హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సపారీలు ఎలా చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. ఇది ఒక కిలో గోధుమ పిండి తీసుకున్నానండి. ఇందులో ఇప్పుడు ఏమేమి వేసుకోవాలో చూద్దాం. తరిగి పెట్టుకున్న కరివేపాకు వేసుకోవాలండి. రెండు స్పూన్ల జీలకర్ర వేసుకోవాలండి. ఒక స్పూన్ ఓమ వేసుకోవాలండి. కారం పొడి టేస్ట్ తగినంత వేసుకోవాలండి. మీకు స్పైసీగా కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, నార్మల్గా కావాలనుకుంటే కొంచెం తక్కువ వేసుకోవచ్చు అండి. సాల్ట్ కూడా రుచికి సరిపడా వేసుకోవాలండి. ఇలా వేడి చేసి పెట్టుకున్న నూనె వేసుకోవాలి. ఇందులోనే నువ్వులు కూడా వేసుకోవాలండి. వాటర్లో వేసుకొని ఇలా వేడి చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ వేడి చేసుకున్న నీటిని కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలపాలి. ఫస్ట్ ఇదంతా కలుపుకోవాలండి. ఇప్పుడు వాటరు కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలపాలండి. ఇదే వాటర్తో మంచిగా కలుపుకోవాలి పిండి.
సలాడ్ మంచిగా పెట్టు.
అవునా బాబాయ్, షూ తీసేసి కార్లో పడేశారనమాట. మరి మీ కారు బాబాయ్?
అల్లం మీరు కొద్దిగా వచ్చిందంటారు.
ఇప్పుడు ఇంట్లో మా ఇంట్లో నువ్వు అంటే నువ్వు తినవు కదా, నేను నేనంటే ఏమంటుంది?
ఏ డాడీ కన్నయ్య పెట్టేస్తాను.
ఆహా, అవి గిట్లా అది చెయ్యవా అని అడుగుతున్నా అంటున్నా.
జర జర.
వాన కిందికేనా?
అవు అట్లనే వస్తుంది.